ఒక బన్, దాని ధర కేవలం 10 రూపాయలు. కానీ అదే బన్ మన దేశంలో ఒక పెద్ద దుమారాన్నే రేపింది. నమ్మలేకపోతున్నారా? అసలు ఇంత చిన్న విషయం ఇంత పెద్ద జాతీయ వివాదంగా ఎలా మారిందో ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం.
సరే, ఇప్పుడు చూడండి. ఈ వివాదానికంతటికే కారణం ఇదే, ఈ కోవా బన్. లోపల తియ్యటి కోవా పెట్టి పైన మెత్తటి బన్, ధర 10 రూపాయలు. చూడటానికెంత మామూలుగా ఉందో కదా! కాని సరిగ్గా ఇదే మన దేశంలో మన హక్కులు, మన మతం, మన సమాజం గురించి ఎన్నో పెద్ద పెద్ద ప్రశ్నల్ని లేవనెత్తింది.
అసలింతకీ ఇంత చిన్న తినుబండారం ఇంత పెద్ద మంటను ఎలా రాజేసింది? అసలు కథేంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
అయితే చూడండి, ఈ కథ కేవలం ఒక బన్ గురించైతే కాదు. దీని వెనుక ఒక మనిషున్నాడు, ఒక వ్యాపారి, అతని బతుకుతెరువు, ఇంకా వైరల్ అయిన ఒక వీడియో. అసలు ఏం జరిగిందో, ఆ మనిషి ఎవరో ముందుగా తెలుసుకుందాం. ఈ కథలో మనందరం మాట్లాడుకుంటున్న వ్యక్తి ఇతనే, షేక్ షేక్షావలి. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక మామూలు వీధి వ్యాపారి. ఇంట్లో చేసిన కోవా బన్లు అమ్ముకుంటూ ఉంటాడు. అది చట్టబద్ధంగా. అతని దగ్గర FSSAI food licence కూడా ఉంది. ఇక ఈ జాతరలో అమ్మకాలు అంటే అతని వార్షిక ఆదాయంలో చాలా పెద్ద భాగమన్నమాట. అలాంటి ఒక సాధారణ వ్యాపారి మామూలుగా బన్లు అమ్ముకుంటున్నాడు. మరి అలాంటిది ఒక పెద్ద ఆన్లైన్ గొడవగా ఎలా మారింది? ఒక ఫుడ్ సేఫ్టీ చెక్ అని మొదలై అది కాస్త ఒక మతపరమైన విచారణగా ఎలా మారిపోయింది? చూద్దాం. ఈ సంఘటన జరిగిన ప్రదేశం మేడారం జాతర. ఇది ఏదో మామూలు జాతర కాదు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగల్లో ఒకటి. లక్షల మంది భక్తులొస్తారు. ఇక వలీలాంటి వేలాది మంది చిన్న వ్యాపారులకు ఇదే వాళ్ళకి పూటగడిపే ఆధారం. అంత ముఖ్యమైన ప్రదేశమన్నమాట. ఆ రోజు అసలేం జరిగిందో చూడండి. ఆ యూట్యూబర్లు వలీని ఎలా టార్గెట్ చేశారో గమనిస్తే వాళ్ళొక పద్ధతి ప్రకారం వెళ్లారు. మొదటి స్టెప్, ధర గురించి గొడవబెట్టారు. 10 రూపాయలు ఎందుకు అని దూకుడుగా ప్రశ్నించారు. రెండవ స్టెప్, ఉన్నట్టుండి టాపిక్ మార్చేశారు. అతని ఐడి కార్డ్ అడిగి మతాన్ని మధ్యలోకి లాగారు. ఇక మూడోది, అందరి ముందు కెమెరా ఆన్ చేసి అతన్ని అవమానించారు. తన బండ్లు తనే తినమని బలవంతం చేశారు. అంటే ఇది మామూలు గొడవ కాదు, ఒక పథకం ప్రకారం జరిగిన దాడిలా ఉంది. అసలు ప్రశ్న ఏంటంటే, ఈ ఘర్షణ వెనక అసలు కారణమేంటి? కేవలం ఒక బన్ కోసమే ఇంత జరిగి ఉంటుందా? లేనేలేదు. దీని వెనక ఒక చాలా ప్రమాదకరమైన కుట్ర సిద్ధాంతం దాగి ఉంది. దాన్నే ఫుడ్ జిహాద్ అని పిలుస్తున్నారు. అదొక నిరాధారమైన కుట్ర సిద్ధాంతం. అంటే ముస్లిం వ్యాపారులు కావాలనే హిందువులకు అమ్మే ఆహారంలో ఏవో కలుపుతారని, వాళ్ల మతాన్ని కించపర్చడానికో హాని చేయడానికో ఇలా చేస్తారని ఒక ప్రచారం. వలీమీద వాళ్లు మోపిన ఆరోపణ కూడా సరిగ్గా ఇదే. సరే, ఈ వీడియో వైరలైన వెంటనే ఇంకేముంది, రాజకీయంగా పెద్ద దుమారం మొదలయ్యింది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ నాయకులు ఈ విషయంపై రకరకాలుగా స్పందించడం మొదలుపెట్టారు.
అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అందరికంటే ముందుగా ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఆయన వెంటనే క్షమాపణ చెప్పారు. కాని ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే, ఆయన దీన్ని కేవలం వలీ అనే ఒక వ్యక్తిపై జరిగిన దాడిగా చూడలేదు. దీన్ని మన తెలుగు సమాజం మీద జరిగిన దాడిగా చెప్పారు. ఆ మాట మొత్తం చర్చనే మార్చేసింది.
అంతేకాదు, కేవలం నారా లోకేష్ ఒక్కరే కాదు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న పార్టీలన్నీ వలీకి మద్దతుగా నిలిచాయి. టీడీపీ నేతలు వలీని కలుస్తామన్నారు, జనసేన పార్టీ ఆర్థిక సహాయమందించింది. ఇంకో మంత్రి అయితే మతం కంటే మానవత్వం గొప్పది అని స్టేట్మెంట్ ఇచ్చారు. అంతా ఒకే మాట మీద నిలబడ్డారు.
ఇక్కడే మనం ఆ రెండు రాష్ట్రాల స్పందనల మధ్య ఉన్న తేడాను గమనించాలి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో నాయకులందరూ వెంటనే స్పందించి దీన్ని తెలుగు సమాజం సమస్యగా చూశారు. మరోవైపు అసలు సంఘటన జరిగిన తెలంగాణలో ఏఐఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసినా రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మాత్రం మొదట్లో ఎటువంటి స్పందన రాలేదు. ఈ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సరే, ఈ సంఘటన మనకు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చూపిస్తోంది. ఇది కేవలం ఒక వ్యాపారి కథ కాదు. మన రాజ్యాంగం మనకిచ్చిన హక్కులకి, సమాజంలో ఉన్న కొన్ని మతపరమైన నమ్మకాలకి మధ్య ఉన్న ఒక పెద్ద సంఘర్షణను ఇది బయటపెట్టింది.
ఈ సంఘర్షణలో రెండు వాదనలు బలంగా వినిపిస్తాయి. ఒక వాదనేంటంటే, పవిత్రమైన స్థలాల్లో మతపరమైన స్వచ్ఛత చాలా ముఖ్యం. వేరే మతాల వాళ్లు అక్కడ ఆహార పదార్థాలమ్మితే ఆ పవిత్రత దెబ్బతింటుంది అని. మరో వాదనేంటంటే, మన రాజ్యాంగం ప్రకారం మతంతో సంబంధం లేకుండా పౌరులందరికీ దేశంలో ఎక్కడైనా వ్యాపారం చేసుకునే హక్కుంది అని. మరి ఈ రెండిట్లో ఏది నిలుస్తుంది?
మన భారత రాజ్యాంగం ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉంది. ఆర్టికల్ 19(1)(g) ఏం చెప్తుందంటే, ప్రతి భారత పౌరుడికి తనకి నచ్చిన వృత్తి, వ్యాపారం దేశంలో ఎక్కడైనా చేసుకునే హక్కు ఉంది. కులం, మతం, ప్రాంతంతో సంబంధం లేదు. వీధి వ్యాపారం కూడా ఇందులోకే వస్తుందని సుప్రీంకోర్టే చెప్పింది. చట్టపరంగా వలీకు ఉన్న రక్షణ ఇదే.
ఇది కేవలం రాజ్యాంగంలో రాసిపెట్టిన మాటే కాదు. మన సుప్రీంకోర్టు ఎన్నోసార్లు ఎన్నో కేసుల్లో ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. వీధి వ్యాపారం అనేది ఒక ప్రాథమిక హక్కు అని చెప్పింది. కేవలం మతపరమైన మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఒకరి వ్యాపారాన్ని ఆపలేరని తీర్పులిచ్చింది. సో చట్టం చాలా బలంగా వ్యాపారుల పక్షానే ఉంది.
అయితే ఇక్కడొక ప్రశ్న వస్తోంది. ఈ సంఘటన కేవలం తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితమైనదా, లేక భారతదేశం మొత్తం మీద పెరుగుతున్న ఒక పెద్ద ట్రెండ్కి ఇది ఒక ఉదాహరణ?
అసలు పెద్ద చిత్రాన్ని చూస్తే మనకేం అర్థమవుతోంది?
ఈ సంఘటన మన దేశంలో రెండు రకాల నమూనాలను చూపిస్తోంది. ఒకవైపు ఉత్తర భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఇలాంటి ఆర్థిక బహిష్కరణలకు ప్రభుత్వాలు పరోక్షంగా మద్దతివ్వటం లేదా చూసి చూడనట్టు వదిలేయటం చూస్తాం. అక్కడ ఎకనామిక్ జిహాద్, పవిత్రత లాంటి పదాలు వాడతారు. కాని ప్రస్తుతం మనం చూస్తున్న ఈ సంఘటనలో తెలుగు రాష్ట్రాల నాయకులు తెలుగు సమాజం, మతం కన్నా మానవత్వం ముఖ్యం అనే నినాదాలను ముందుకు తెచ్చారు. ఇది చాలా చాలా ముఖ్యమైన తేడా.
ఇదంతా చూశాక మనకొకటి అర్థం కావాలి. వలీలాంటి చిన్న వ్యాపారులు ఎంత బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నారో చూడండి. చేతిలో చట్టబద్ధమైన FSSAI licence ఉన్నా సరే, సోషల్ మీడియాలో ఎవరో పెట్టే ఒక వీడియో వాళ్ల జీవితాన్ని, వాళ్ల జీవనోపాధిని ప్రమాదంలో పడేయగలదు. ఒకే ఒక్క వీడియో వాళ్ల పరువును, వ్యాపారాన్ని నాశనం చేయగలదు.
చివరగా ఈ సంఘటన మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ఈ డిజిటల్ యుగంలో మన మార్కెట్లలో, మన బహిరంగ ప్రదేశాల్లో నియమాలను ఎవరు నిర్ణయిస్తారు? మనందరికోసం రాసుకున్న రాజ్యాంగమా, లేక స్మార్ట్ఫోన్లు చేతిలో పట్టుకున్న కొందరు వ్యక్తులా? ఆలోచించాల్సిన విషయం.